ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, మహిళా సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సీతక్క ఆదేశాలతో అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ సందీప్ కుమార్ జా బస్సాపూర్ అంగన్వాడీ కేంద్రంలో లాంఛనంగా ప్రారంభించారు. దీనిలో భాగంగా అన్ని అంగన్వాడీ సెంటర్లో నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో జిల్లా సంక్షేమ అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏర్పాటు చేశారని పి లక్ష్మీరాజన్ తెలిపారు. మొత్తం 587 కేంద్రాల్లో 36,000 మంది పిల్లలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తామని డిఎంహెచ్ఓ రజితా గారు తెలిపారు. దీనిలో భాగంగా జాతీయ దివ్యాంగ సాధికార సంస్థ మనోవికాస్ నగర్ సికింద్రాబాద్ వారు రూపొందించిన ప్రశ్నావళి ప్రకారం అభివృద్ధి దశలను నిర్ణీత సమయానికి అందుకుంటున్నారా, వెనుకబడి ఉన్నారా, మైలురాళ్లు చేరుతున్నారా లేదా, రిస్క్ అంశాలు ఎలా ఉన్నాయో గుర్తించడం గురించి ఈ స్మార్ట్ చెక్ ఉపయోగపడుతుందని తెలిపారు. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ గారు తెలిపారు. భౌతిక అభివృద్ధి, ఫిజికల్ డెవలప్మెంట్, మానసిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, ఉద్వేగ అభివృద్ధి, సునిశ్చిత చాలక నైపుణ్యాలు, కండర సమన్వయ నైపుణ్యం, భాష మరియు మాట్లాడే నైపుణ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఆటలు మరియు ఉద్దీపన నైపుణ్యాలు అనే 9 రకాల అంశాలను ఈ కార్యక్రమంలో పరిశీలిస్తారు. కాబట్టి తల్లిదండ్రులు, సంరక్షకులు వారి పిల్లల ఎదుగుదల, పెరుగుదల, నైపుణ్యాల విషయంలో వారు ఎదుర్కొంటున్న అవాంతరాలను, ఇబ్బందులను అంగన్వాడీ టీచర్ దృష్టికి తీసుకొస్తే మెడికల్ ఆఫీసర్ దృష్టికి తీసుకువెళ్లి దానికి తగిన విధమైనటువంటి చికిత్సను గాని, కౌన్సిలింగ్ గాని, పరికరాలు గాని, అవసరమైన శస్త్రచికిత్సలను సిఫార్సు చేస్తారు. కాబట్టి జిల్లాలోని ప్రతి 6 సంవత్సరాల్లో పిల్లలు, వారి తల్లిదండ్రులు ఇటు అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఇది నెక్స్ట్ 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 ఇది చూడు, ఇది చూడు చెప్పేది. నెక్స్ట్ నెక్స్ట్
దాన్ని రౌండ్ అని చెప్పండి అవసరం అనుకుంటే.
నెక్స్ట్ నెక్స్ట్.
ఇంకొక అమ్మ ఉన్నారు కదా, వాళ్ళ బాబు.
దీనికి ఒక షెడ్యూల్ తయారు చేయండి. ఏ ఊరికి 500 587 centers first పిలవండి.
కళ్ళల్లో ఎవరికైనా ఇబ్బంది ఉందా అమ్మ? కళ్ళకు పిల్లలకి ఎవరికైనా ఇబ్బంది ఉందా?
తల్లుల్లో చెప్పండి, ఎవరికైనా పిల్లలకి ఏమన్నా.
అది కూడా ఇచ్చి ఉంటాను నేను. ఫోటో ఇక్కడ ఉంది.